నమస్కారం. నాకు ఇవాళ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషానికి ముఖ్య కారణమైన వ్యక్తి MAHASENA-RAJESH గారు. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
లోకేష్ ను డిప్యూటీ సీఎం గా ప్రమోట్ చేయాలని.
MAHASENA-RAJESH మాత్రమే డిమాండ్ తెరమీదకి తీసుకొచ్చారు.
MAHASENA-RAJESH video వదిలేదు.
MAHASENA-RAJESH డిమాండ్తో ప్రారంభమై అది క్రమంగా ఊపందుకుంటోంది అనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం.
ఓకే, తప్పే ఉంది, చాలా సంతోషం. లోకేష్ గారు డిప్యూటీ సీఎం పదవికి అర్హుడు, ఖచ్చితంగా నిజంగా ఇవ్వాలి. అలాగే ఈ ప్రస్తావన వల్ల జనాల్లోకి ఇంకో ప్రస్తావన వచ్చింది, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి ఇవ్వాలి. అబ్బా, ఇది ఇంకా సంతోషంగా ఉంది. చాలా అంటే చాలా నచ్చిందండి. మీరు ఇవాళ MAHASENA-RAJESH గారు ఈ ప్రస్తావన లేవనెత్తకపోతే పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అనే ఆలోచన అంత త్వరగా వచ్చేది కాదు జనాల్లోకి. అలాగే చంద్రబాబు గారిని గవర్నర్ చేసేయాలి. గవర్నర్ చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారు. అబ్బా, ఎంత వినసొంపుగా ఉందండి. కూటమి ప్రజలందరూ సంతోషిస్తారు, తప్పేం లేదు. లోకేష్ గారికి నిజంగా డిప్యూటీ సీఎం ఇవ్వాలి. అలాగే పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ముఖ్యమంత్రి అంటే సీఎం ఇవ్వాలి. చంద్రబాబు గారిని గవర్నర్ చేసేయాలి. తప్పే ఉంది దాంట్లో, చాలా బాగుంది.